ఎల్ఎన్టీ సంస్థ వ్యక్తిగత కారణాలతో ప్రాజెక్టుల నుంచి వెనక్కి వెళ్లొద్దని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ చరణ్ కౌశిక్ యాదవ్ తెలియజేశారు. దీనిని కూడా రాజకీయ రంగంలోకి లాగడం కేటీఆర్ కు తగదు అని ఆయన విమర్శించారు. ఒక సంస్థ నిర్ణయం తీసుకున్న విషయాన్ని ప్రజలకు తప్పుదోవ పట్టించేలా రాజకీయ వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదు అని ఆయన స్పష్టం చేశారు.
సమాజాన్ని తప్పుదారి పరిచే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. ఎందుకంటే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం యూపీఐలో హైదరాబాద్ మెట్రో కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నటువంటి జైపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు హైదరాబాద్ మెట్రోను తీసుకొచ్చి హైదరాబాద్ ను అన్ని రకాలుగా అభివృద్ధి పరిచే ప్రయత్నంలో ముందుకు పోయింది. ఆనాడు మెట్రో భారతదేశంలో రెండో స్థానం హైదరాబాద్. బీఆర్ఎస్ పార్టీ తొమ్మిది సంవత్సరాల కాలం అధికారంలో తర్వాత హైదరాబాద్ మెట్రో గణనీయంగా ఏడు స్థానాలు తగ్గి తొమ్మిదో స్థానం ఈ రోజు. వారి హయాంలో ఒక్క లైన్ కూడా కొత్తగా వేయలేదు. అదే కాకుండా గజం కూడా పెరగని పరిస్థితి. మెట్రో విస్తరణ జరగకపోవడం మూలంగా మొదటగా హైదరాబాద్ మెట్రో ఏర్పాటు చేసిన నాటికి హైదరాబాద్ దేశంలో రెండో స్థానం ఉంటే ఈ రోజు దేశంలో ఏడో తొమ్మిదో స్థానం, అంటే ఏడు స్థానాలు దిగజారి తొమ్మిదో స్థానం ఉండడం కారణం ఆనాడు బీఆర్ఎస్ పార్టీ తీసుకున్న అసమర్థ నిర్ణయాలు అనేది చాలా స్పష్టం. అదే కాకుండా ఎల్ఎన్టీ సంస్థ అనేది రోడ్డు రవాణాకు సంబంధించి కావచ్చు, రోడ్ ట్రాన్స్పోర్ట్ సంబంధించి ఆ వ్యాపారాల నుంచి మేము బయటకు వెళ్ళిపోతున్నాం అని చెప్పి చాలా స్పష్టంగా వాళ్ళు తీర్మానం చేసుకొని అలాంటి వ్యాపారాలు చేయకూడదని చెప్పేసి ఆ సంస్థ నిర్ణయించుకున్న తర్వాత మాత్రమే సెకండ్ ఫేజ్ కావచ్చు, థర్డ్ ఫేజ్ సంబంధించి ఎల్ఎన్టీ సంస్థ మేము భాగస్వాములు కావాలని చెప్పేసి చాలా స్పష్టంగా ప్రకటించుకోరు. అదే కాకుండా ఎల్ఎన్టీ సంస్థకు తొంభై శాతం వాటా హైదరాబాద్ మెట్రోలో ఉన్నది. అదే కాకుండా పది శాతం కేంద్ర ప్రభుత్వ వాటా. దానికి సంబంధించి కేంద్రం కావచ్చు, రాష్ట్రం కావచ్చు కొనుగోలు చేసినట్లయితే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చాలా స్పష్టంగా వారు ప్రకటించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వేల కోట్ల రూపాయలకి అప్పులను బదలాయింపు చేసుకుని వాళ్ళకి సంబంధించిన ఈక్విటీ సంబంధించినటువంటి షేర్లను